అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు సుభాన్ నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. మనం వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పలదొడ్డి గ్రామంలోనే ఉండడం అనేది జరిగింది. మనతో పాటు ఫార్మర్ వచ్చేసి లాలు అన్నగారు మనతో ఉన్నారు. ఈయన వచ్చేసి యూట్యూబ్లో చూసి అగ్రో అగ్రో సైన్స్ వారిది ఇది వచ్చేసి భువనశక్తి అండి. చూడండి, భువనశక్తి ఇది వచ్చేసి కేజీ ప్యాకింగ్లో దొరుకుతుంది. మిరపలో గ్రోత్, సైడ్ బ్రాంచెస్, పూత, పంట మార్పిడి, భూమి గుల్లబారడం అనే వాటిపై ఇది సమర్థవంతంగా పనిచేస్తుందండి. ఇది వచ్చేసి వచ్చేసి రెండు కేజీలు ప్లస్ సాయిల్ అప్లికేషన్ వచ్చేసి మూడు కేజీలు వదలడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి స్ప్రే అనేది చేయకూడదండి. ఇప్పుడు మన అన్నగారు ఈరోజు మనము సాయిల్ అప్లికేషన్ చేపించడం అనేది జరిగింది. ఇది వచ్చేసి నాలుగు రోజుల తర్వాత మనం వచ్చే దీని యొక్క ఫీడ్బ్యాక్ కొరకు పలుదొడ్డి గ్రామానికి రావడం అనేది. ఓకే లాలు అన్నగారు, మీరు సాయిల్ అప్లికేషన్ చేశారు కదా, మేము ఎన్ని రోజులు రావాలని మీరు కోరుకుంటున్నారు?
చేసినాం. ఐదు రోజులకి.
ఐదు రోజులకి. ఐదు రోజులకి వచ్చి మీ మీ యొక్క మీ రిజల్ట్ ఎలా ఉంది, ఏ ఎందు ఏమేమి మీకు ఏమేమి తెలిసినాయి, ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి దీని నుంచి అనేది మీతో పాటు మీ మాటల్లో రైతు రైతులకు ప్రతి ఒక్క రైతులకు సలహా ఇవ్వాలని మేము కోరుకుంటున్నామన్నా. ఓకేనా?
ఓకే.